Welcome to the Truth Connects. ఈ ఛానల్లో మేము మిమ్మల్ని నిజానికి మరింత దగ్గరగా తీసుకువెళ్తాం. అది సైన్స్ అయినా కానీ, హిస్టరీ అయినా కానీ, డివోషన్ అయినా కానీ. మీరు మాతో కనెక్ట్ అవ్వండి, నిజాన్ని కొత్త కోణంలో చూడండి.
Yo ho, all hands, hoist the colors high. Heave ho, thieves and beggars, never shall we die.
ఈరోజు మనం మాట్లాడుకోబోయే మొదటి టాపిక్ అందరికీ అపరిచితమైన, సుపరిచితమైన ఈ భూమిపై జీవం ఎలా పుట్టింది అనే ప్రశ్న. ప్రతి మనిషి జీవితంలో ఒక్కసారైనా ఆకాశం వైపు లేపి ఇట్లా ప్రశ్నిస్తాడు, నేను ఈ భూమిపైకి ఎలా వచ్చాను, అసలు జీవం ఈ భూమిపై ఎలా పుట్టింది అని. దీన్ని 4 అడుగులు ముందుకు వేసి కొంతమంది మనుషులు త్రవ్వకాలు జరిపారు. వీళ్ళనే మనం శాస్త్రవేత్తలు అంటాం. ఈ శాస్త్రవేత్తలు కొన్ని వందల ప్రయోగాలు చేశారు. అందులో అర్థం పర్థం లేకుండా ఎన్నో శాస్త్రాలు పోయాయి. కొన్ని శాస్త్రాలు అయితే థియరిటికల్గా ప్రూవ్ అయ్యి మన ముందు నుంచున్నాయి. వాటిలో ముఖ్యంగా 3 సిద్ధాంతాలను ఈరోజు చూద్దాం. వాటిలో ప్రధానమైనది ఈ జీవ పుట్టుక రహస్యానికి పునాది వేసిన థియరీ, ప్రైమీడియల్ సూప్ థియరీ. ఈ థియరీని 1920లో Alexander Oparin and John Haldane అనే ఇద్దరు శాస్త్రవేత్తలు ఇట్లా ప్రతిపాదించారు. ఈ భూమి పుట్టి సుమారు 4.54 బిలియన్ల సంవత్సరాలు అయిందని, ఇలా ఈ భూమి పుట్టిన తర్వాత కొన్ని వందల సంవత్సరాల వరకు వర్షం ఈ భూమి మీద పడిందని, ఈ వర్షంపు నీరు చిక్క ద్రవాలుగా ఏర్పడ్డాయని, అంటే ఒక సూప్లా, ఈ సూప్లా ఏర్పడటం వల్లనే దీనికి ప్రైమీడియల్ సూప్ థియరీ అని పేరు పెట్టారు. అయితే ఈ చిక్కటి ద్రవాల మీద సూర్యకాంతి డైరెక్ట్గా పడటం వలన, ఆ సూర్యకాంతి నుంచి వెలువడే రేడియేషన్స్ వలన అవి హైడ్రోజన్, అమోనియా, మిథేన్ వాయువులు కొన్ని కెమికల్ రియాక్షన్స్ జరిగాయని, కొన్నాళ్ళకు దాని వలన జీవం పుట్టిందని వాళ్ళు ప్రతిపాదించారు. అయితే 1953 వరకు అదే థియరీని నమ్మాల్సి వచ్చింది. సైన్స్లో ఉన్న ఒక గుడ్డిది ఏంటంటే, అప్పటి వరకు ఆ థియరీ వచ్చే వరకు దాన్ని చాలా బలంగా నమ్ముతాం. ఒక థియరీ వచ్చిన తర్వాత పాత థియరీని చూసి హాస్యం చేస్తాం. ఇలా ఈ హాస్యం చేసే థియరీలను చూసే ఈరోజు మనిషి దేవుడు లేడు అని చెప్పి చెప్తున్నాడు. అర్థం పర్థం లేని ఈ థియరీస్ని పట్టుకుని ఇవే మన జీవనాధారం అన్నట్టుగా ఫీల్ అవుతున్నాడు.
అయితే సబ్జెక్ట్లోనికి వెళ్తే 1953లో మిల్లర్ యూరీ ప్రయోగం జరిగింది. అప్పుడు ఈ ప్రైమర్డియల్ సూప్ థియరీ కొంచెం బలహీనపడింది. ఈ మిల్లర్ యూరీ థియరీకి 1953లో పునాది వేసింది Stanley Miller and Harold Urey. ఈ ఇద్దరు శాస్త్రవేత్తలు ఈ ప్రైమర్డియల్ సూప్ థియరీని కాస్త ముందుకు తీసుకువెళ్ళి ఆలోచించారు. అదేంటంటే వాళ్ళు ఒక ప్రయోగాన్ని చేశారు. అది ఎలా అంటే పూర్తిగా మూసి ఉంచిన ఒక గాజు పాత్రలో ఎర్లీ ఎర్త్ అంటే ఇప్పుడు కంటికి కనిపిస్తున్నటువంటి ఈ భూమి లాంటి విభిన్నమైన ఒక భూమిని, కృత్రిమ భూమిని, అంటే ఏ జీవము లేని ఒక చెట్టు కానీ మొక్క కానీ ఏ మాలిక్యూల్స్ కానీ ఏ ప్రోటీన్స్ మినరల్స్ ఆటమ్స్ లేని ఒక ఎర్త్ను వాళ్ళు శాండ్ని తీసుకొని అలాగే దాంట్లో కొంత H2Oని నింపి, H2O అంటే నీటి ద్రవాలను నింపి, ఆ నీటి ద్రవాల్లో మెగ్నీషియం అండ్ అమోనియా హైడ్రోజన్ ఈ వాయువుల్ని కూడా దాంట్లో పెట్టి ఎలక్ట్రిసిటీతో మెరుపులను కొట్టారు. ఈ మెరుపులను కొట్టడం వల్ల కొన్ని రోజులకు ప్రోటీన్ అంటే జీవం పుట్టింది. సో that ఈ యొక్క ప్రయోగం అనేది నిరూపణమయ్యింది, మలుబడిలోనికి వచ్చింది. ఖచ్చితంగా ఈ భూమిపై జీవం అలాగే పుట్టి ఉండొచ్చు అనే శాస్త్రాలు చాలా బలంగా నమ్ముతున్నారు. 1973లో దీన్ని కూడా చెక్ పెట్టారు. జాక్స్ కొర్విస్ అనే వ్యక్తి తన బృందంతో పాటు భూమిపై ఈ జీవం ఎలా పుట్టింది, ఎక్కడ పుట్టింది అని ఇంకాస్త డీప్గా వెళ్దామని చెప్పి ఆలోచన చేసేవాడు. దాంట్లో భాగంగానే 1977లో ఒక ఐలాండ్లో హైడ్రోథర్మల్ వెంట్స్ని ఇతను కనుగొన్నాడు. దాన్ని జర్మనీ శాస్త్రవేత్తలు వాళ్ళ ప్రయోగాలు ఏమని తేల్చారంటే, భూగర్భ జలాల్లో నీటి దారలు ఏర్పడుతున్నాయని, వేడి ద్వారా సముద్ర గర్భాల్లో ఒక కెమికల్ రియాక్షన్ జరుగుతుందని, హైడ్రోజన్, అమోనియా, మిథేన్ ఈ రసాయనాల మిశ్రమాల వలన అక్కడ జీవం పుట్టి ఉండొచ్చు అని ఆ థియరీ వాళ్ళు కూడా చాలా బలంగా నమ్ముతున్నారు. ఏదేమైనప్పటికీ జీవం ఎలా పుట్టింది అంటే నీటి నుంచే పుట్టింది అని ఈ మూడు థియరీస్ బల్లగుద్దినట్టు చెప్తున్నాయి. అయితే ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి చేసే ఈ ప్రయోగాల్లో వీరేమైనా నిజాన్ని కనిపెట్టారా అంటే నిజాన్ని అయితే కనిపెట్టలేదు, కానీ ఇప్పటికీ వాళ్ళు డౌట్స్లోనే మునిగిపోతున్నారు. చేసిన థియరీస్ మీద నమ్మకం లేక ఇంకాస్త ముందుకు తీసుకెళ్దాం, ఇంకాస్త ముందుకు తీసుకెళ్దాం అని ప్రజాధనాన్ని కొల్లగొడుతున్నారు. ఎన్ని థియరీస్ బయటకు వచ్చినా వీళ్ళకు ఉండే డౌట్ ఏంటంటే, ఈ జీవంలోనికి జీవం ఎక్కడి నుంచి వచ్చింది, ఈ జీవం వెనక ఉండే శక్తి ఏంటి, ఈ జీవాన్ని నడిపించే శక్తి ఏంటి, దీన్ని ఖచ్చితంగా మనం నెక్స్ట్ టాపిక్లో చూద్దాం. అయితే ఈ మూడు థియరీస్లో కూడా న్యూట్రల్గా ఉన్న పాయింట్ నీటిలో నుంచే జీవం పుట్టింది అని.
ఈ శాస్త్రవేత్తలు ఖచ్చితంగా నమ్ముతున్నారు నీటిలోంచే జీవం పుట్టింది అని. దీన్ని వీళ్ళే ఫస్ట్ ప్రతిపాదించారా, ఇంకా ఏ గ్రంథాలైనా చెప్తున్నాయంటే బైబిల్ దీనికి ఖచ్చితమైన ఆన్సర్ చెప్తుంది. సైన్స్ ప్రతిదానికి ఒక చోట క్వశ్చన్ మార్క్ పెట్టేస్తుంది. ఎక్కడైతే క్వశ్చన్ మార్క్ పెడతారో బైబిల్ అక్కడే స్టార్ట్ అవుతుంది. సో that ఏది ఏమైనప్పటికీ కుండ బద్దలు కొట్టి చెప్పింది ఆన్సర్ ఒకే ఒక్క గ్రంథం, అదే బైబిల్. బైబిల్ ఉన్న ప్రతి ఒక్కరూ తెరిచి చూడవలసిన రహస్యం మహాజ్ఞానం. ఆదికాండం మొదటి అధ్యాయం 20 వచనాలు. దేవుడు జీవము కలిగి చలించు వాటన్నిటిని జలములు సమృద్ధిగా పుట్టించుగాకనియు, పక్షులు భూమిపైని ఆకాశ విశాలంలో ఎగురుగాకనియు పలికెను. దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను జీవము కలిగి చలించు వాటన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను. అది మంచిదైనట్టు దేవుడు చూచెను. మీకు సైన్స్ నుంచి బైబిల్కి కనెక్ట్ అయింది అని నేను అనుకుంటున్నాను. సైంటిస్టులు ఎన్ని వేల కోట్ల ప్రయోగాలు చేసినా సరే బైబిల్ ఒక్క మాటతో సమాధానం చెప్తుంది. ఎంతటి గొప్ప దైవజ్ఞానం కలిగిన మనం చాలా అదృష్టవంతులం. బైబిల్ కేవలం ఒక ఆధ్యాత్మిక గ్రంథం కాదు, అది శాస్త్రానికి మించిన జ్ఞాన భాండాగారం. జీవితం గురించి, విశ్వం గురించి, మనిషి గురించి మీరు వెతికే సమాధానాలు అన్నీ ఇందులో దాగి ఉన్నాయి. మా ప్రతి వీడియోలో మీరు కొత్తగా ఆలోచించేలా, నిజానికి దగ్గరగా వేలా మీతో కలిసి ఒక ప్రయాణం చేస్తాం. అందుకే ఈ ట్రూత్ కనెక్ట్లో కనెక్ట్ అవ్వండి. ఎందుకంటే సత్యమే మనల్ని స్వతంత్రం చేస్తుంది, దేవునికి మరింత దగ్గర చేస్తుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.